అక్కా చెల్లెళ్ళైన Chandrika హరితలు పనికోసం తిరిగి తిరిగి బాగా అలసిపోయి రోడ్డు మీదున్న ఒక చెట్టు కింద నిలబడ్డారు. సుశీల పిన్ని చెప్పినట్టు మనం నిజంగానే దురదృష్టవంతులం కదక్కా. అవును చెల్లి, మనకున్న తలపొగరుతో మంచిగా నడిచే ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ ని లాస్ చేసుకుని ఇప్పుడిలా ఇద్దరం కలిసి పని కోసం రోడ్ల మీద తిరుగుతున్నామంటే దురదృష్టవంతులం కాక అదృష్టవంతులమా చెల్లి? ఒక్కరోజు రెండు రోజులు కాదక్కా, వారం రోజుల నుంచి పని కోసం తిరుగుతున్నాం. ఎక్కడా పని దొరకడం లేదు. మనల్ని చూసి ఓహో మీరా, తలపొగరుతో ఉన్న వ్యాపారాన్ని నాశనం చేసుకుని ఇప్పుడు పని కోసం వచ్చారా? మీకు పనిస్తే మేం కూడా మీలాగే రోడ్ల మీదకు రావాలి. పని లేదు ఏం లేదు అని ముఖం మీదే చెబుతున్నారక్కా. Chandrika మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పుడు ఎన్ని కన్నీళ్లు పెట్టుకుంటే ఏం లాభం అక్క? ఆ దేవుడు మనకు వెయ్యాల్సిన శిక్షని వేశాడు. అది మనం ఖచ్చితంగా అనుభవించాలి. చెల్లి, నువ్వింటికి వెళ్ళు. నువ్వెక్కడికి వెళ్తావక్కా? పని కోసం మరోసారి తిరిగి వస్తాను. అక్కడ ఇక్కడ తిరగడం కాకుండా మనమిద్దరం కలిసి చిన్నమ్మ టిఫిన్ కొట్టు దగ్గరికి వెళ్దాం. చిన్నమ్మని సహాయం అడుగుదాం. ఏం ముఖం పెట్టుకుని చిన్నమ్మ కొట్టు దగ్గరికి వెళ్దాం చెల్లి? ఇవే ముఖాలతో వెళ్దామక్కా. ఇద్దరూ మాట్లాడుకుని ముందుకు నడుస్తుంటారు. రోడ్డు మీద ఒకచోట చిన్నమ్మ టిఫిన్ కొట్టు పెట్టుకుని తన భర్త లింగయ్య సహాయంతో చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది.
సినమ్మా,
ఏంటో చెప్పయ్యా.
సరుకులు తీసుకుని వస్తుంటే ఓ చెట్టు దగ్గర ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ చేసి నష్టపోయిన అక్కా చెల్లెళ్ళు కనిపించారు.
కొంపదీసి నువ్వు వాళ్ళని మందలించలేదు కదా?
లేదు చిన్నమ్మా, నేనేం మాట్లాడలేదు. పెద్దమ్మాయి Chandrika కన్నీళ్ళు పెట్టుకుంటూ కనిపించింది. అప్పుడు మాట్లాడాలనిపించింది, కానీ మనకు చేసిన ద్రోహం గుర్తుకొచ్చి ఏం మాట్లాడకుండా సరుకులు తీసుకుని వచ్చేసాను. చూస్తుంటే చాలా బాధల్లో ఉన్నట్టున్నారు.
అయినా ఇప్పుడు మనం ఏ పని లేని వాళ్ల గురించి మాట్లాడుకోవడం ఎందుకు చెప్పండి? మన టిఫిన్ కొట్టు వ్యాపారాన్ని సరిగ్గా చూసుకుంటే సరిపోతుంది.
అంతేలే చిన్నమ్మా.
ఇద్దరనుకుని టిఫిన్ కావాలంటూ వచ్చిన వాళ్ళకి వేడివేడి టిఫిన్ పెడుతూ తమ వ్యాపారాన్ని చేసుకుంటూ ఉంటారు. Chandrika హరిత అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే టిఫిన్ కొట్టు పెట్టుకున్న చిన్నమ్మ కనిపించింది. అక్కా చెల్లెళ్ళు ముఖాలు చూసుకున్నారు. చెల్లి, ఆ టిఫిన్ కొట్టు దగ్గరున్నది చిన్నమ్మ కదా? అవునక్కా, చిన్నమ్మనే. మనం ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ను క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ పని చేస్తున్నట్టుంది. ఎక్కడైనా పనుంటే చెప్పమని తనని అడుగుదాం పదా. చెల్లి, తను అక్కడిక్కడా పనిచేస్తూ ఉంటుంది కదా, పని ఎక్కడుందో తెలిసే అవకాశం ఉంటుంది. మన పరిస్థితిని అర్థం చేసుకుని చెప్పొచ్చు కూడా. సరే అక్క, వెళ్ళి అడుగుదాం. ఇద్దరూ కలిసి చిన్నమ్మ టిఫిన్ కొట్టు దగ్గరికి వచ్చారు. చిన్నమ్మ లింగయ్య వాళ్ళని చూసి గుర్తుపట్టనట్టుగా, చెప్పండి అమ్మాయిలు, తినడానికి ఏ టిఫిన్ ఇవ్వమంటారు? అక్క చెల్లెలు ఆ మాట విని ముఖాలు చూసుకుంటారు. తొందరగా చెప్పండమ్మా.
టిఫిన్ కొట్టు దగ్గరకు వచ్చి ఏం తింటారో చెప్పకుండా అలా ముఖాలు చూసుకుంటారేంటి?
ఏం తింటారు చెప్పండి అమ్మా, లేదంటే వచ్చే వాళ్ళకి దారి ఇవ్వండి.
చిన్నమ్మ, మమ్మల్ని గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టడానికి మీరు మా అత్తింటి చుట్టాలా, లేదంటే నా పుట్టింటి బంధువులా? కాదు కదా, చుట్టరికం లేదు, బంధుత్వం అంతకంటే లేదు.
అని చిన్నమ్మ చెప్పగానే అక్కా చెల్లెలకి ఆ మాటలు గుర్తొచ్చాయి. అక్క, మన ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ బాగున్నప్పుడు ఈ చిన్నమ్మ ఆపదని మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ మాటలన్నది మనమే. గుర్తొచ్చింది చెల్లి. ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. పద చెల్లి. అది కాదక్కా, ఆకలిగా ఉంది, ఏదైనా తినేసి వెళ్దాం. డబ్బులు లేవు చెల్లి. నువ్వొక్క మాట చెప్పక్క, మనం బాగా తెలిసిన వాళ్లమే కదా. చిన్నమ్మ మనల్ని గుర్తుపెట్టుకోలేదు చెల్లి, మనం చేసిన గాయాన్ని గుర్తుపెట్టుకుంది. అందుకే మనం తెలియనట్టుగా బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టు, డబ్బులు తర్వాత ఇస్తామని చెప్తే నమ్మదు. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తాం పద చెల్లి. కనీసం నీళ్ళైనా తాగి వెళ్దామక్కా. సరే చెల్లి. హరిత వచ్చి నీళ్లు తాగుతుంటే, ఇక్కడ టిఫిన్ చేసిన వాళ్లే నీళ్లు తాగాలి తల్లి అని చెప్పింది. బాధగా హరిత చేతిలోని గ్లాసును వాటర్ టిన్ మీద పెట్టింది. లింగయ్యకి జాలి కలిగింది. ఇంటికి వెళ్దాం పద చెల్లి. Chandrika హరిత రోడ్డు మీద నడుస్తుంటారు. చూస్తుంటే చిన్నమ్మ అక్కడ పనిచేయడం లేదనిపిస్తుంది కదా చెల్లి. అయ్యో అక్క, నీకింకా అర్థం కాలేదా? ఆ టిఫిన్ కొట్టు చిన్నమ్మ వాళ్ళదే. మనం చాలా తప్పు చేశామక్కా. అవును చెల్లి, ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ బాగా నడుస్తుండటంతో చాలా డబ్బులొచ్చేవి. దాంతో మనం ఎవ్వరినీ లెక్క పెట్టలేదు, చులకన చేసి మాట్లాడాం. ఇప్పుడెన్ని మాటలు అనుకున్నా లాభం లేదక్కా. ఇద్దరూ ఇంటికొచ్చారు. నీళ్లు తాగి మంచంలో కూర్చున్నారు. తమ బతుకు తెరువు గురించి ఆలోచిస్తుంటారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున అక్క చెల్లెళ్ళు టీ తాగుతుండగా దూరపు బంధువైన పురుషోత్తం అనే పెద్దాయన వాళ్ల దగ్గరికొచ్చాడు. ఎవరు పెద్దాయనా మీరు?
నేను మీ తాతయ్యని తల్లి. మీ అమ్మ సావిత్రి నా బిడ్డే.
అక్కా చెల్లెళ్ళు ముఖాలు చూసుకున్నారు.
నా కూతురు సావిత్రి నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుందని ఇన్నాళ్ళు దూరం పెట్టానమ్మా. చివరికి కూతురు అల్లుడు చనిపోయినా నేను రాలేదు.
తాతయ్య అంటూ ఇప్పుడు మాత్రం ఎందుకొచ్చినట్టు?
చివరి దశకు చేరుకున్నాను తల్లి. కట్టుబాట్లు పద్ధతులు అంటూ ఒకరి తర్వాత ఒకరిని పోగొట్టుకున్నాను. ఏకాగ్గా మిగిలిపోయానమ్మా.
ఇన్నాళ్లకు ఈ మనవరాళ్లు గుర్తొచ్చారన్నమాట.
అవును తల్లి, నేను రావడం మీతో ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి అమ్మా. నేను ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకుంటాను. ఈ డబ్బును మాత్రం వద్దనకుండా తీసుకోండి, మీకు ఏదో విధంగా ఉపయోగపడుతుంది.
అక్కా చెల్లెళ్ళు ఆ డబ్బును చూశారు.
వద్దని మాత్రం చెప్పకండి అమ్మా, నాకున్నది మీరే. ఈ డబ్బు తీసుకుని మీకు నచ్చిన బిజినెస్ చేసుకోండి. ఎక్కడ పోగొట్టుకుంది అక్కడే తిరిగి సంపాదించండి.
అంటే మా గురించి అన్నీ తెలుసుకునే వచ్చామన్నమాట.
అవును మనవరాళ్ళు, అన్నీ తెలుసుకునే వచ్చాను. ఫాస్ట్ ఫుడ్ బిజినెస్లో మంచి లాభాలు రాగానే పొగరు తెచ్చుకున్నారు. చూశారుగా ఇప్పుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో.
అక్కా చెల్లెళ్ళు తలాడించుకున్నారు.
తీసుకోండి తల్లులు, మనం ఎంత సంపాదించినా వినయం కలిగి ఉండాలమ్మా.
అది లేకనే దెబ్బతిన్నారు. ఇప్పటికైనా ఈ దెబ్బ నుంచి తేరుకుని కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టుకోండి తల్లులు. కావాలంటే నేను కూడా మీకు సహాయం చేస్తానమ్మా.
సరే తాతయ్య, ముగ్గురం కలిసి ఉందాం అని ఆ రోజు నుంచి ముగ్గురు కలిసి ఆ ఇంట్లో ఉంటారు. ముగ్గురు కలిసి బాగా ఆలోచించి మాట్లాడుకుంటారు. అక్క, వెజ్ టిఫిన్ సెంటర్ పెడితే బావుంటుందనిపిస్తుంది. చెల్లి, సాధ్యమైనంత వరకు ఇప్పుడు అన్ని వెజ్ టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి. నాన్ వెజ్ టిఫిన్ సెంటర్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని మనం నాన్ వెజ్ టిఫిన్ సెంటర్ పెడితే బావుంటుంది. ఎలాగూ మనకు చేయడం వచ్చు కాబట్టి మనం వాటి గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పేది నిజమే అక్కా. అలా ముగ్గురు మాట్లాడుకుని నాన్ వెజ్ టిఫిన్ సెంటర్ను పెట్టాలనే నిర్ణయం తీసుకుంటారు. పురుషోత్తం ఆ మాట విని సంతోషపడతాడు.
మీ ఆలోచన చాలా బాగుందమ్మా. ఇప్పటికైనా వినయంగా ఉంటూ మర్యాదగా మాట్లాడుతూ జాగ్రత్తగా వ్యాపారం చేసుకోండి తల్లులు.
అలాగే తాతయ్య అని అక్క చెల్లెళ్ళు కలిసి రోడ్డు మీద నాన్ వెజ్ టిఫిన్ సెంటర్ బండిని పెట్టారు. అక్క Chandrika మైక్ పట్టుకుని, అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈ రోజు నుంచి నేను నా చెల్లి మా తాతయ్యతో కలిసి నాన్ వెజ్ అభిమానుల కోసం నాన్ వెజ్ టిఫిన్ సెంటర్ను ఓపెన్ చేశాం. మా దగ్గర అన్ని రకాల నాన్ వెజ్ టిఫిన్స్ ఉంటాయి. తక్కువ ధర ఉంటుంది. కడుపు నిండుగా తినేట్టుగా రుచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. Chicken dosa, mutton soup idli, chicken vada, egg bonda, egg bajji, ఇలా చాలా రకాల నాన్ వెజ్ టిఫిన్స్ దొరుకుతాయి అని చెప్తూ ఉంటుంది. మొదటి రోజున కొంచెం తక్కువ బిజినెస్ అయినా అక్క చెల్లెళ్ళు ఏం బాధపడలేదు. ధైర్యంగా వాళ్ళ తాతయ్య ఇచ్చిన స్ఫూర్తితో వినయంగా non veg tiffin centre business చేసుకుంటూ సక్సెస్ అవుతారు. అక్క చెల్లెళ్ళు Chandrika, హరిత కలిసి అద్దె ఇంటి కోసం శంకరయ్య ఇంటికి వెళ్తారు. ఆ ఇంటి గేట్కు టూలెట్ బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఉన్నారా? హలో అంకుల్, ఇంట్లో ఉంటే బయటికి రండి. అక్క చెల్లెళ్ళ అరుపులు విని శంకరయ్య బయటకొచ్చాడు.
ఎవరమ్మా మీరు? ఏం కావాలి?
రెంట్ కోసం వచ్చాం.
రెంటు 5,000. 1వ తారీఖు సాయంత్రం వరకు అద్దిచ్చేయాలి. ముందే చెప్తున్నానమ్మా, శ్రద్ధగా వినండి, బాగా గుర్తుపెట్టుకోండి. గోడలకి మేకులు లాంటివి కొట్టకూడదు, నీళ్లు ఎక్కువ వాడకూడదు. మీరిద్దరు వెళ్ళి మీ అమ్మా నాన్నల్ని తీసుకురండి. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి ఇల్లు ఇస్తాను.
అంకుల్, మా అమ్మ నాన్న చనిపోయారు. ఉండేది మా అక్క నేనే అండి. మీరు చెప్పిన వాటికి మేము ఒప్పుకుంటున్నాం. రేపు మంచి రోజుంది. ఇంట్లోకి రేపు దిగిపోతామండి.
ఏంటే, అమ్మా నాన్నలు లేరా? మీరిద్దరు అక్కా చెల్లెళ్ళా? నేను నమ్మనమ్మా.
అది కాదండి.
వద్దు తల్లి వద్దు, అసలే రోజులు బాగోలేవు. ఈ రోజుల్లో ఆడపిల్లల్నే అసలు నమ్మలేం. నేను మీకు అద్దెకివ్వను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఇలా చూడండి, అందరి ఆడపిల్లలు మీరనుకున్నట్టుండరు. మీరేంటో మీరు మాట్లాడిన మాటలే చెప్పాయి.
చాలా thanks. పిలిచి మరీ 1000 తగ్గించినా మేము మీ ఇంట్లోకి అద్దెకి ఉండం. నమస్తే
పోవామా, నీలాంటి వాళ్ళని చాలామందిని చూశానులే.
అనుకుంటూ శంకరం ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. అక్కా చెల్లెళ్ళు బాధతో నడుచుకుంటూ తమ గుడిసె వైపు వెళ్తుంటారు. కొద్ది దూరం వెళ్ళగానే బోరున వర్షం కురుస్తుంటుంది. దాంతో Chandrika తన చేతిలో ఉన్న ఫైల్స్ చెల్లి హరిత తలపై వాన చినుకులు పడకుండా అడ్డుగా పెడుతుంది. అలా వర్షంలో తడుస్తూనే తమ గుడిసె దగ్గరికి వెళ్తారు. అక్క, ఈ ఫైల్ అంతా తడిచిపోయింది. గాలికి ఆరబెడదామన్నా మన గుడిసెలో ఫ్యాన్ లేదు. ఇప్పుడెలా అక్కా? కంగారు పడకు చెల్లి, రేపు ఉదయమే మన ఆఫీస్కి తొందరగా వెళ్ళి ఫ్యాన్ గాలికి ఆరబెడదాం. అప్పటి వరకు చెల్లి, ఆఫీస్ ఫైల్కి ఏం కాదు. రెంట్ కోసం తిరిగినప్పుడు ఆకలి అనిపించలేదు, కానీ ఇప్పుడు చాలా ఆకలిగా ఉందక్కా. ఏదైనా ఆర్డర్ పెట్టుకుందామా? వద్దు చెల్లి, ఉదయమే చేసిన అన్నం కూర ఉంది, అది తినేసి పడుకుందాం. ఈ వర్షానికి అది చల్లగా అయిపోయి ఉంటుంది. కానీ తప్పదు కదా చెల్లి, ఈ వర్షానికి కట్టెలన్నీ తడిసిపోయింటాయి. అవునక్కా, అదే మనకు సొంత ఇల్లు ఉంటే గ్యాస్తో పాటు అన్నీ కొనుక్కునేవాళ్లం. ఇలాంటి సమయంలో అన్నీ వేడివేడిగా చేసుకుని తినేవాళ్లం. ఏంటో అక్క మన జీవితాలు. చూడటానికి బంధువులు లేరు, ఆదుకోవడానికి అయిన వాళ్ళు లేరు, హేళన చేయటానికి అవమానించడానికి మాత్రం అందరున్నారు. నువ్వేం బాధపడకు చెల్లి, మనకు మంచి రోజులొస్తాయి. ఆకలితో పడుకోకుండా ఉన్న అన్నం తిని పడుకుందాం. అక్కా చెల్లెళ్ళు కలిసి ఉన్న అన్నం తినేసి పడుకుంటారు. ఆ రాత్రంతా ఉరుములు మెరుపులతో బోరున వర్షం. ఉన్న చిన్న గుడిసె అయినా ఆ రాత్రి అక్కా చెల్లెళ్లకి ఆసరాగా ఉంది. మరుసటి రోజున గుడిసె బయట ఉన్న మట్టిపొయ్యి దగ్గర Chandrika వంట చేస్తుంటే చెల్లి హరిత వచ్చింది. అక్కా, ఇంకా పూర్తి కాలేదా? లేదు చెల్లి, రాత్రి పడిన వర్షానికి పొయ్యితో పాటు కట్టెలు కూడా బాగా తడిశాయి. మంట అస్సలు మండడం లేదు. ఆఫీస్కి టైం అవుతుందక్కా. అవును చెల్లి, మొన్నటి వరకు జాబ్ దొరక్క ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు అద్దె ఇల్లు దొరక్క ఇలా ఇబ్బంది పడుతున్నాం. అవును కాని చెల్లి, అద్దె ఇంటి కోసం నువ్వు వెళ్ళిన పని ఏమైంది? ఎక్కడైనా ఇల్లు దొరికిందా? లేదక్కా, అందరూ తెలిసిన వాళ్లే కాని ఎవరూ రూమ్ ఇవ్వడం లేదు. డబ్బులు ఎక్కువ ఇస్తామని చెప్పినా ఎవరూ ఒప్పుకోవడం లేదు. పైగా ఆడపిల్లలు ఒంటరిగా ఉంటారా అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆడపిల్లలుగా పుట్టడం మన పాపమా చెల్లి? ఏమైందక్కా? నువ్వు అద్దె ఇంటి కోసం ఇలా వెళ్ళగానే అలా మన చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళొచ్చారు. ఈ మాయదారి సంతంతా ఎందుకొచ్చినట్టు? మనం కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే పొగ వస్తుందంట. అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారంట. అదీ కాక అన్నీ పెద్ద పెద్ద దాబా ఇల్లులున్నాయి. దిష్టి బొమ్మలా గుడిసె ఉంది, చూడటానికి బాగాలేదు, వెళ్ళిపోమ్మని చెప్తున్నారు చెల్లి. వెళ్ళిపోమ్మని చెప్పడానికి వాళ్ళెవరక్కా?
ఇది మన సొంతం. ఎంతో కష్టపడి మన అమ్మా నాన్నలు మన కోసం సంపాదించిన ఆస్తి. అంత తేలిక ఎలా వదులుకుంటాం? లేదు లేదు. సరే అక్కా, వంట రెడీ కాకపోతే వదిలిపెట్టు, ఆఫీస్కి టైం అవుతుంది కదా. అక్కా చెల్లెళ్ళు రెడీ అయి తడిసిన ఫైల్తో ఆఫీస్కి వెళ్ళిపోతారు. వర్క్ చేసుకుంటూ ఉండగా బాస్ వచ్చాడు. తడిచిన ఫైల్ను చూసి బాగా తిట్టాడు. సారీ చెల్లి, నా వల్ల నువ్వు తిట్లు పట్టావు. అదేం లేదక్కా, నువ్వు సారీ చెప్పకు, మధ్యలో ఇలాంటిది రాకూడదు. పదక్కా వెళ్దాం అనుకుంటూ అక్కా చెల్లెలు బాధతో వర్క్ చేస్తుంటారు. అలా సాయంత్రం గడిచిపోతుంది. తిరిగి ఇంటికొస్తారు. గుడిసె తీసేసుంటుంది. అది చూసి అక్కా చెల్లెళ్ళు భయపడతారు, బాధపడతారు, కోపంతో తిడుతుంటారు. ఇంతలో తమ గుడిసె పక్కన ఉన్న ఇంటి యజమాని గోపాలం వచ్చి,
ఇలా చూడండి, మీ అక్క చెల్లెలు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, పోండి ఇక్కడి నుంచి.
గోపాలం మాటలు విన్న హరిత కోపంతో, ఏంటి బాబాయ్, మీరేనా ఇలా మాట్లాడుతుంది? మా అమ్మ నాన్నలు ఎన్నిసార్లు సాయం చేశారు, అయినా ఏనాడు మిమ్మల్ని మేము సాయం అడగలేదు. మా వల్ల మీకు ఏం ఇబ్బందులొస్తున్నాయని ఉన్న గుడిసెను కూడా తీసేశారు.
ఇలా చూడండి, నేను ఒక్కడనే కాదు, వీధిలో ఉన్న వాళ్ళందరూ కలిసి మీ గుడిసెని తీసేశారు. ఉదయం పోతారు, రాత్రి ఎప్పుడో ఇంటికి వస్తారు. రేపటి రోజున ఏదైనా జరిగితే మీ ఇద్దరి వల్ల మేమందరం ఇబ్బందులో పడాల్సి వస్తుంది. వెళ్ళండమ్మా, ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఇప్పుడు మేమెక్కడికి వెళ్ళాలి బాబాయ్?
ఏట్లోకి వెళ్ళండి, పోండి ఇక్కడి నుంచి.
Chandrika హరిత ఇక చేసేది ఏం లేక ఆ రోజు రాత్రి గుడిసె పక్కన చాప వేసుకుని దుప్పట్లు కప్పుకుని అక్కా చెల్లెళ్ళు పడుకుంటారు. ఎవ్వరికీ జాలి కలగలేదు. ఉదయం అవుతుంది. అక్కా చెల్లెళ్ళు లేచారు. అక్కా, ఆఫీస్కి టైం అవుతుంది, మనం బస్టాండ్కి వెళ్దాం. లాకర్లుంటాయి కదా మన సామాన్లు పెట్టుకోవడానికి. మనం అక్కడ ఎంతో కొంత డబ్బులిచ్చి స్నానం చేసుకుని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్దాం. ఇంత జరిగిన బాధగా లేదా చెల్లి? ఇలా చూడక్కా, బాధపడుతూ కూర్చుంటే ఎప్పటికీ ముందుకు వెళ్ళలేం. పదక్కా, బస్టాండ్కి వెళ్లి సామాన్లు భద్రపరుచుకునే చోట సామాన్లను పెట్టి ఆ పక్కనే ఉన్న బాత్ వాష్రూంలలో మన కాలకృత్యాలు తీర్చుకుని ఆఫీస్కి వెళ్దాం. అసలే మన బాస్ చండాలుడు, ఎవరు దొరుకుతారా అని చూస్తుంటాడు. నేనిక్కడే ఉంటాను చెల్లి, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. ఇక్కడే ఉండి ఏం చేస్తావక్కా? ఉండటానికి ఏదో ఒకటి ఆలోచిస్తాను చెల్లి. సరే, నీ ఇష్టం. హరిత వెళ్ళిపోతుంది. Chandrika సామాన్లతో రోడ్డుపై కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడుతూ ఉండగా హరిత ఆఫీస్ నుంచి వచ్చింది. అక్కా, అద్దె ఇల్లు దొరికిందా? లేదు చెల్లి, కాకపోతే పొలం తాలూకు కాగితాలు దొరికాయి అని వివరాలు చెప్పింది.
ఇప్పుడు మనం ఆ పొలం దగ్గరికి వెళ్ళి ఏం చేద్దామక్కా? అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకుందాం చెల్లి. అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకుందామా? అవును చెల్లి, మనకొచ్చే జీతాలు మనం బ్రతకడానికి సరిపోతున్నాయి. పైగా మనకు ఎక్కడా అద్దె ఇల్లు దొరకడం లేదు. ఆడపిల్లలమని ఎవరూ మనల్ని చేరతీయడం లేదు. ఎప్పుడు మన కంటపడని పొలం కాగితాలు ఇప్పుడు కనిపించాయి. వెంటనే నాకు ఈ ఆలోచనొచ్చింది. నువ్వు సూపర్ అక్కా. పొలం కింద ఇల్లు కట్టుకుని అందరినీ పిలుద్దాం. మన ఇంటిని చూసి అందరూ షాక్ అవ్వాలి. అప్పుడు మనమేంటో అందరికీ తెలుస్తుంది అని అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుని ఆ రోజు రాత్రి కూడా రోడ్డు మీద పడుకుంటారు. మరుసటి రోజున తమ పొలం దగ్గరకొచ్చారు. పొలాన్ని శుభ్రం చేసి అక్కా చెల్లెళ్ళు కష్టపడి అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకున్నారు. వారం రోజుల తరువాత తమరిని హేళన చేసి మాట్లాడిన ప్రతి ఒక్కరిని గృహప్రవేశానికి పిలిచారు. అందరూ వస్తారు. అక్కా చెల్లెళ్ళు తెలివితో అండర్ గ్రౌండ్లో కట్టుకున్న ఇంటిని చూసి షాక్ అవుతారు. తమ ఇంటి గృహప్రవేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి బహుమతిచ్చి పంపిస్తారు. ఇక అప్పట్నుంచి అక్కా చెల్లెళ్ళు అండర్ గ్రౌండ్ ఇంట్లో సంతోషంగా ఉంటారు.